Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, Sri Ramachandra సంపూర్ణ రచనలోని సత్యోదయంలోని ఐదవ చాప్టర్ అయినటువంటి ఆధ్యాత్మిక శిక్షణను ఈ భాగంలో మనం చదువుకుందాం. ఆధ్యాత్మిక శిక్షణ నేటి మన నైతిక ధార్మిక పతనానికి కారణం చాలా వరకు మన పరిసరాలు, అనుచితమైన శిక్షణా విధానాలే. విద్య శిక్షణా రంగంలోని అన్ని దశలలోనూ కూడా మనస్సును తీర్చిదిద్దే విషయం పూర్తిగా అశ్రద్ధ చేయబడింది. లౌకికంగా సుఖప్రదమైన గౌరవప్రదమైన జీవితాన్ని గడపడానికి కావలసిన సరైన శిక్షణను ఇచ్చేందుకే అన్ని విధాలా కృషి జరుగుతోంది. కానీ ఆత్మసాక్షాత్కారానికి కావలసిన శిక్షణను పూర్తిగా విస్మరిస్తున్నారు. జీవితంలో అతి ప్రధానమైన ఈ సమస్యకు అతి తక్కువ ప్రాముఖ్యతను ఇస్తున్నారు. ఏ దేవుణ్ణో దేవతనో స్తుతిస్తూ ప్రతిరోజు కొన్ని శ్లోకాలు వల్లించడం లేదా ఆరాధన పేరుతో కొన్ని విధులను యాంత్రికంగా నిర్వహించడం, వీటినే సామాన్య జనులకు బోధించారు.
జీవితమంతా వారు దీనినే చేస్తారు. కానీ దీని వలన వారికెటువంటి ప్రయోజనము చేకూరదు. వారెంత చేసినా ఆంతరంగిక ప్రశాంతత దొరకదు. కోరికలు, ప్రలోభాలు, భావోద్వేగాలు ఇటువంటి మనోవికారాలు మునుపటిలాగే ఎప్పుడూ ఉంటాయి. మానవుడు వీలైనన్ని దైవగుణాలను సంతరించుకునేటట్లు చేయడమే ఆధ్యాత్మిక శిక్షణ యొక్క ప్రధాన ఉద్దేశం. ఇది నెరవేరినట్లయితే ఆ శిక్షణా విధానంలో లోపాలున్నట్లే. ఫలితంగా ఇది నిరుపయోగం అవుతుంది. మనిషి సక్రమంగా తీర్చిదిద్దబడుట సరియైన శిక్షణా విధానం యొక్క సహజ ఫలితమవ్వాలి. మనిషి సక్రమంగా తీర్చిదిద్దడమంటే ఇంద్రియాలు, మానసిక శక్తులనన్నింటినీ వినియోగించడంలో తగిన మితతత్వాన్ని చూపుతూ మనస్సును సక్రమంగా తీర్చిదిద్దడమే. ఆ విధంగా మనల్ని సరిగ్గా తీర్చిదిద్దడానికి సమర్థ సద్గురువు మార్గదర్శకత్వంలో సరైన శిక్షణను పొందడమే అన్నింటికన్నా అత్యంత ముఖ్యమైన అంశం. లేనట్లయితే ఆధ్యాత్మిక రంగంలో ఉన్నత స్థితులు పొందడం ఎన్నటికీ సాధ్యం కాదు. చాలామంది ఏదో రకంగా భగవంతుడి పట్ల సహజంగానే మొగ్గు చూపుతారు. అయితే భగవత్ సాక్షాత్కారం పొందిన వారు చాలా అరుదు. దీనికి కారణం లోపభూయిష్టమైన మార్గదర్శకత్వం, అనుచితమైన శిక్షణ. వీటి వలన మనిషి అసలు మార్గానికి దూరమై శాశ్వతంగా దారి తప్పుతున్నాడు. సామాన్య మానవునికి తాను పొందుతున్న శిక్షణ సరి అయిన దిశలో సాగుతోందో లేదో నిర్ణయించుకోగలగడం చాలా కష్టమైన పని. తాను గురువుగా స్వీకరించిన వానిని గుడ్డిగా నమ్మి వారు మాట్లాడక అతను చెప్పినట్లుగా సాధనను కొనసాగిస్తాడు. ఆ గురువు తనను సరైన మార్గంలో నడిపిస్తున్నాడో లేదోనని నిర్ధారించడం చాలా కష్టం. సాక్షాత్కారాన్ని గురించిన విషయాలలో ఏమాత్రం పరిజ్ఞానం లేని వారికి ఇది ఒక పెద్ద సమస్య.
అనేక మంది మత బోధకులు మిమ్మల్ని వెల్లుల్లి, నీరుల్లి, క్యారెట్ దుంపలు తినవద్దని చెబుతూ నిరర్ధకమైన సాధనలను లేదా అటువంటి వ్యర్థమైన అనేక పద్ధతులను అనుసరించమని పట్టుబడతారు. అవేవి మిమ్మల్ని ఎన్నటికీ సత్తత్వానికి సమీపంగా ఒక్క అడుగైనా ముందుకు తీసుకెళ్లవు. ఇది శిక్షణ కానే కాదు. అటువంటి బోధనకు నిజంగా తమను తామే వంచించుకుంటూ తమ బోధనలను వినేవారిని కూడా వంచిస్తున్నారు. అంతరంగ ప్రశాంతత, మనోనిశ్చలత, నిరాడంబరత, తేలికదనం ఇవి మీరు చేసే సాధనల ఫలితంగా సహజంగానే కలగాలి. ఆ విధంగా జరగనప్పుడు మీరు తప్పుదారిన పయనిస్తున్నారని, మీకు లభించే శిక్షణలో దోషముందని మీరు నిశ్చయంగా అనుకోవచ్చు. నేడు పలువురు గురువులు సాధారణంగా అవలంబించే ఆధ్యాత్మిక శిక్షణా విధానాలు కఠినమైన నియమ నిబంధనలపై ఆధారపడి ఉన్నాయి. అవి మన ప్రాపంచిక జీవితానికి అనుగుణంగా ఉండవు. అందుచేత ప్రాపంచిక జీవితం గడిపే వారికి అవి ఆచరణ సాధ్యం కాదు. సాధారణంగా గురువులు ప్రజలను నిగ్రహాన్ని పాటించవలసినదిగా చెబుతారు. అందుకోసం ఒక ప్రత్యేక జీవన విధానాన్ని చేపట్టి ప్రాపంచిక వ్యవహారాలతో సంబంధం లేకుండా ఉండమని చెబుతారు. గంటల తరబడి సాధన చేయమని సలహా ఇస్తారు. దీనిని బట్టి అటువంటి శిక్షణా పద్ధతి సామాన్యుల కోసం ఉద్దేశించబడినది కాదని స్పష్టమవుతుంది. ఎందుకంటే వారు ప్రాపంచిక బంధాలను తెంచుకొని దూరంగా ఉంటూ అంత ఎక్కువ సమయాన్ని సాధనకు వినియోగించలేరు. ఈ కారణంగానే వారి బోధనలు ఆశించిన ఫలితాలను ఇవ్వజాలకున్నవి. వాళ్ళెంత కృషి చేసినా ప్రజలను ఆ విధంగా తీర్చిదిద్దలేకపోతున్నారు. వాస్తవానికి వారికి ఆచరణీయ దృక్పథం కంటే సిద్ధాంతపరమైన దృక్పథమే ఎక్కువైనదని స్పష్టమవుతోంది. ముక్తి కోసం సంసారాన్ని త్యజించడం ఎవరికైనా ఎప్పుడైనా సాధ్యమవుతుందా? నిశ్చయంగా కాదు. సామాన్య ప్రజలకు వారి బోధనల వలన కలిగే ప్రయోజనమేమిటి? గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించడం అసాధ్యమని తప్పుడు అభిప్రాయాన్ని వ్యాపింపజేయడానికి కూడా కొందరు సాహసించారు.
గంగా స్నానం పలుమార్లు చేయాలని, చేపలకు పిండి ముద్దలు తినిపించాలని, ధర్మశాస్త్రాలను పదే పదే చదవాలని, కేవలం ఇటువంటి నిష్ప్రయోజనమైన కొన్ని విధులను పాటించమని మాత్రమే చెబుతారు. ఇంతకు మించి జనసామాన్యానికి ఇవ్వడానికి వారి వద్ద ఏమీ లేదు. ప్రపంచాన్ని పరిత్యజించిన ఏ కొద్ది మందికో శిక్షణను ఇవ్వడం కాదు మన ముందున్న అసలు సమస్య. ఆధ్యాత్మిక సాధనతో పాటు వివిధ ప్రాపంచిక కర్తవ్యాలను నిర్వహించవలసిన సామాన్య ప్రజానీకానికి శిక్షణను ఇవ్వవలసి ఉంది. ఈ ప్రాపంచిక కర్తవ్యాలను వారు విస్మరించలేరు. వీటిలో దేనిని అశ్రద్ధ చేసినా వాస్తవానికి వారు తమ కర్తవ్య నిర్వహణలో వైఫల్యం చెందినట్లే. వారికి ఆధ్యాత్మిక ప్రాపంచిక జీవితాలు రెండూ కూడా సరిసమానంగా ప్రక్క ప్రక్కనే ఉజ్వలంగా కొనసాగాలి. దీనికి సరియైన సాధనోపాయాలను కనుగొనవలసి ఉంటుంది. సామాన్య ప్రజల ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం ప్రస్తుత ప్రాపంచిక జీవితానికి అనుకూలంగా ఉండే సరియైన ఆధ్యాత్మిక శిక్షణను చేపట్టడమే ఇప్పుడు చేయవలసిన ఏకైక కర్తవ్యం. దురదృష్టవశాత్తు ఇది ఎన్నాళ్ళు నిర్లక్ష్యం చేయబడింది. అలాంటి శిక్షణకు చాలా సందర్భాలలో మనకు బయట నుండి సహాయం అవసరమవుతుంది. ఈ సహాయం మనకు గురువు నుండి లభిస్తుంది. మన భవిష్యత్తును తీర్చిదిద్దగలిగేవాడు కేవలం ఆయనొక్కడే. ఈ సహాయం లభించినప్పుడు మన ఆధ్యాత్మిక జీవితం జాగృతమై మన ఆత్మలో ఉన్న ఉన్నతమైన శక్తులు మేల్కొని మన ఆధ్యాత్మికాభివృద్ధికి తోడ్పడతాయి. అటువంటి ప్రేరణను తోటి మానవులలో అత్యున్నత సామర్థ్యాన్ని కలిగిన వారి నుండే పొందాలి. అతడు మనకు అందుబాటులో ఉండి ఏ సమయంలోనైనా సరే మన కష్టాలను పరిష్కరించేందుకు సిద్ధంగా ఉండాలి. దేవుళ్లను, దేవతలను లేదా ఈ లోకాన్ని వీడిన విగతాత్మలను గురువులుగా భావించి వారి నుండి ప్రేరణను, మార్గదర్శకత్వాన్ని కోరుకునే ఆచారం చాలా ప్రమాదకరం. తమ అంతర్వాణి నుండి మార్గదర్శకత్వాన్ని పొందాలనుకోవడం కూడా అంతే ప్రమాదకరం.
అంతర్వాణి ప్రబోధానికే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి మనస్సులో ఉదయించే వివాదాస్పద విషయాలన్నింటినీ చక్కదిద్దగల నిజమైన మార్గదర్శి అదేనని భావించే వారిని నేను చూశాను. అంతర్వాణిపై ఆధారపడి ఆధ్యాత్మిక రంగంలో తప్పుదారి పట్టిన వారి దృష్టాంతాలెన్నో ఉన్నాయి. వారనుకుంటున్నట్లు ఆ అంతర్వాణి లేదా విముక్తాత్మ నుండి వచ్చే ప్రేరణ నిజానికి క్రమశిక్షణ లేని మనస్సు ఆడే నాటకం. ఇట్టి అవాంఛనీయ సాధనను కొంతకాలం కొనసాగిస్తే మనస్సుకు అనుచితమైన శక్తి, మితిమీరిన చురుకుదనం కలిగి అది తనను తాను ప్రశ్నించుకొని తానే సమాధానాలు చెప్పుకుంటుంది. ఇది విముక్తాత్మలతో పరస్పరం సంభాషించగల శక్తి అని, అదొక యోగ సిద్ధి అని జనులు తప్పుగా అర్థం చేసుకుంటారు. నిజానికి వారా స్థితికి చాలా దూరంగా ఉంటారు. అంతర్వాణి లేదా నిజమైన ఆత్మ ప్రబోధం ఎన్నడూ తప్పుదారి పట్టించదనడంలో సందేహం లేదు. కానీ దాన్నందుకోగల స్థాయికి ఎదిగిన వారెందరున్నారు? అంతర్వాణిని అనుసరిస్తున్నామని గొప్పలు చెప్పుకునే వారికి ఈ అంతర్వాణి అసలు వినపడదు. మనస్సు తనకు తానే ప్రతిదానిని సృష్టించుకోగలదు. అంతేకాదు, దేనినైనా కూడా కల్పించగలదు. మనస్సు యొక్క ఈ విచిత్ర పోకడల వలన వారు మోసపోతారు. ఇది భయంకర పిశాచాలను కూడా ఎదురుగా ప్రత్యక్షమయ్యేటట్లు చేయగలదు. అంతేకాదు, చెట్ల నుండి రాళ్ల నుండి కూడా వింత శబ్దాలను వినేటట్లు చేయగలదు. ఇదంతా కలుషితమైన మనస్సు క్రమశిక్షణలో లేని స్థితిలో చేసే పనుల మూలంగానే. మల విక్షేప ఆవరణలు తొలగి మనస్సు పరిపూర్ణ నిశ్చల మితతత్వ స్థితులకు రావాలి. అలా కాకపోయినట్లయితే అంతర్వాణి ప్రేరణకు, మార్గదర్శకత్వానికి అర్థమే ఉండదు. అంతర్వాణి ప్రబోధాన్ని అనుసరిస్తున్నామని లేదా విగతాత్మల మార్గదర్శకత్వాన్ని పొందుతున్నామని చెప్పుకునే వారిలో చాలామంది నిజానికి క్రమశిక్షణ లేని, క్రమబద్ధం కాని తమ స్వంత మనస్సు యొక్క ఆజ్ఞలనే శిరసా వహిస్తున్నారన్నమాట.
అది కేవలం భ్రమ మాత్రమే. ఈ దురలవాటును కొనసాగిస్తే మనం అధోగతి పాలవక తప్పదు. అది నిరంతర మనోవేదనకు, క్షోభకు దారితీస్తుంది. ప్రముఖ భక్తునిగా చలామణి అయిన ఒక పెద్ద మనిషి గురించి నాకు తెలుసు. అతడు రామాయణాన్ని రచించిన తులసీదాసు ఆత్మతో ప్రత్యక్షంగా సంబంధాన్ని సాధించినట్లు, ఆయననే తన గురువుగా స్వీకరించినట్లు చెప్పుకునేవాడు. తాను సాధించాననుకున్న దాని పట్ల మహదానందం చెందుతూ ఆ విధంగా దానిని కొంతకాలం పాటు కొనసాగించాడు. ఆ తర్వాత అతడికి స్వర్గంలోనున్న ఆ గురువుకు మధ్య సామరస్యం చెడి అది తీవ్రమైన కలహంగా పరిణమించింది. దాని మూలంగా అతడు మానసికంగా తీవ్ర హింసకు, క్షోభకు నిత్యము గురవుతున్నట్లు చెబుతూ ఉండేవాడు. మానసిక సమతుల్యత దాదాపు పూర్తిగా చెదిరిపోయి తీవ్రమైన దుస్థితిని అనుభవించాడు. అతనికి ఈ దుస్థితి నుండి తప్పించడానికి రెండు సంవత్సరాల పాటు కఠినంగా శ్రమించవలసి వచ్చింది. అప్పుడు అతనికి ఇదంతా భ్రమని, ఆత్మవంచనయే అని అర్థమై తాను తులసీదాసు ఆత్మ నుండి పొందిన ప్రేరణ అని అనుకుంటున్నదంతా కూడా నిజానికి క్రమశిక్షణ లేని తన మనస్సు ఆడిన ఇంద్రజాలమేనని తెలుసుకోగలిగాడు. ఈ దుఃఖకరమైన పరిస్థితి తొలగినందున అతనిప్పుడు శాంతి, ప్రశాంతతను అనుభవిస్తున్నాడు. మనస్సు పరిపూర్ణ పరిశుద్ధత స్థితిలో ఉన్నప్పుడు చేసే ప్రబోధమే అసలైన అంతర్వాణి. మనస్సు నుండి మాలిన్యాలను, అపవిత్రాలను తొలగించి పరిపూర్ణమైన ప్రశాంతత స్థితికి, మితతత్వ స్థితికి తెచ్చిన తర్వాత గాని అంతర్వాణి దానిలో ప్రతిబింబించదు. నిజానికి మనస్సు పరిపూర్ణమైన పరిశుద్ధ స్థితిలోనున్న వారికి అతడి అంతర్వాణి మాత్రమే ఎల్లప్పుడూ మాట్లాడుతుంది. అంతేకాదు, ఉన్నత స్థితులను చేరుకున్న విముక్తాత్మల ప్రేరణ అతనిలోకి నిరంతరంగా ప్రవహించడం కొనసాగుతుంది. ఈ విధంగా ఆత్మప్రబోధమని, విముక్తాత్మల ప్రేరణయని చెబుతూ చేసే అనుచిత సాధనలు అతి ప్రమాదకరమైనవి. చాలా సందర్భాలలో ఇవి విపత్కర పరిణామాలకు దారితీస్తాయి. ఇన్నాళ్ళు భగవత్ సాక్షాత్కారం అనేది చాలా కష్టమైనదని, అందుకు ఎన్నో జన్మల కఠోర పరిశ్రమ, పట్టువదలని కృషి అవసరమవుతోందని భావించడం జరుగుతోంది.
నిజానికి ఆ అభిప్రాయం సరికాదు. భగవంతుడు సరళుడు. అయితే సరళమైన మార్గంలో ఆయనను చేరుకోవాలి. సాక్షాత్కారాన్ని పొందడం కోసం కొందరు గురువులు కఠిన నియమాలను, కఠోర సాధనను నిర్దేశించారు. నిజానికవి ఈ వ్యవహారాన్ని ఎంతగా జటిలం చేశాయంటే జనులు దానిని తమ శక్తి సామర్థ్యాలకు మించిన విషయంగా నమ్మడం జరిగింది. సాక్షాత్కారాన్ని సిద్ధింపజేసుకోవడం ఎంత మాత్రం కఠినమైన విషయం కాదని నేను మీకు హామీ ఇస్తున్నాను. కాకపోతే మీరు మనస్ఫూర్తిగా మీ దృష్టిని దీనివైపు మళ్ళిస్తేనే అది సాధ్యం. గమ్యాన్ని చేరుకోవాలనే ఉక్కులాంటి సంకల్పము, దానితో పాటు సరి అయిన సాధనా విధానాలు, మార్గదర్శకత్వం, ఇవే సంపూర్ణ విజయానికి కావలసింది. Thank you master. ధన్యవాదములు.